నమస్తే. నాంపల్లి, నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం కేతేపల్లి గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయాన్ని చూసి బయలుదేరుతున్న క్రమంలో ఇక్కడ కొన్ని మనకు రాతి స్తంభాలు, రాతి పలకలు కనిపిస్తున్నాయి. మరి ఏందో చూద్దామని ఇక్కడికి రావడం జరిగింది. చూద్దాం. మరి ఇక్కడ దేవాలయం ఉన్నట్టు ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. దేవాలయం ఉందా లేదైతే మనకైతే తెలియదు, గ్రామస్తులు అడిగితే తెలుస్తుంది. చూద్దాం మనం ఒకసారి. ఇక్కడ రాతి పలకల పైన ఇక్కడ రాతి స్తంభాలు, రాతి పలకలు ఉన్నాయి, పంట పొలాల మధ్యలో ఉన్నాయి. మరి చూద్దాం ఒకసారి ఏమున్నాయి ఇక్కడ, చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఒక అమ్మవారు ప్రతిమ మనకు కనిపిస్తుంది, చూడొచ్చు. అంటే ఇది కొంచెం క్లారిటీ తక్కువ ఉంది మొబైల్లో, అనుకోకుండా ఇక్కడ రావడం జరిగింది. నేను చూడొచ్చు, అమ్మవారు రెండు గదలను కనిపిస్తుంది. రెండు గదలు పట్టుకొని ఉన్నట్టుగానే మనకు రాతి పలక పైన కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏదో ఆలయం ఉన్నట్టుగానే ఆనవాళ్ళు అయ్యో చూడొచ్చు, పాదాలు, మరి ముఖము, రెండు వైపులా రెండు చేతుల్లో పట్టుకొని నిల్చున్నట్టుగానే కనిపిస్తుంది. అయితే ఇంకా చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే శివలింగము ప్రాణమఠము, అంటే శివలింగాన్ని నిలుపుకునే ఒకది ఇక్కడ కనిపిస్తుంది మనకు. అంటే మరి పూర్తిగా నిర్మాణం అయ్యిందా, మధ్యలోనే అయిపోయిందా తెలియట్లేదు. మరి సగం మాత్రమే మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఇది కూడా ఒక ధ్వజస్తంభం లాగా అయితే మనకు కనిపిస్తుంది, విరిగిపోయినట్టుగానే ధ్వజస్తంభము డిజైన్ అని చూస్తే కనిపిస్తుంది. అయితే ఇక్కడ కూడా శివలింగం యొక్క ప్రాణమఠం లాగా అయితే కొంచెం అనిపిస్తుంది. పంట పొలాల మధ్యలో శిథిలావస్థలో ఉన్న శిథిలాలు, శిలలు. ఇక్కడ నుంచి మనం ముందుకు బయలుదేరదాం. చూడవచ్చు రాతి పలకలు ముందు. ఇంకా మనకైతే ఏం కనిపించట్లేదు, ఒకటే దేవతామూర్తి విగ్రహం కనిపించింది. రాళ్ళు అయితే ఉన్నాయి పంట పొలాల మధ్యలో. మరి చూసే కాడికి ఈ విధంగా అనిపించింది. ఏదో మరి గ్రామస్తులు అడిగితే కానీ తెలుస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.